ఇది Praja Chaithanyam. ఎన్నికల ఫలితాలకు సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ అయితే ఒక రోజు ముందుగానే వచ్చేసాయి. మన దగ్గర బీఆర్ రివ్యూ సర్వే సంస్థకు సంబంధించిన ఎగ్జిట్ పోల్ అయితే అందుబాటులో ఉంది. దాన్ని ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాను మీకు. బీఆర్ రివ్యూస్ ఎగ్జిట్ పోల్ అయితే బయటకు వచ్చింది. ఎగ్జిట్ పోల్స్ ప్రకారం ఈ విధంగా ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి వీళ్ళు క్లియర్ కట్గా ఇక్కడ వివరించే ప్రయత్నం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 110 సీట్లు వస్తాయి, అలాగే ఎన్డీఏ కూటమి పార్టీలకి 65 సీట్లు వస్తాయని చెప్పి వీళ్ళు చెబుతున్నారు. బీఆర్ రివ్యూస్ సర్వే సంస్థ వాళ్ళ ఎగ్జిట్ పోల్ ఇది. ఒకసారి చూద్దాం దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటో. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి మొత్తం 10 సీట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 7 సీట్లు రాబోతున్నాయి, కూటమి పార్టీకి 3 సీట్లు రాబోతున్నాయని చెప్పి వీళ్ళు చెబుతున్నారు. ఇంకా విజయనగరం జిల్లాకు సంబంధించి 9 సీట్లు ఉంటే 9 సీట్లలో 7 సీట్లు వైఎస్ఆర్సీపీకి, ఎన్డీఏ కూటమికి 2 సీట్లు రాబోతున్నట్టు బీఆర్ రివ్యూ సర్వే మనకు చెబుతుంది. విశాఖపట్నం జిల్లాకు సంబంధించి 15 అసెంబ్లీ సీట్లలో 10 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 5 స్థానాలు కూటమి పార్టీకి రాబోతున్నట్టు తెలుస్తుంది. ఈస్ట్ గోదావరి 19 అసెంబ్లీ స్థానాల్లో 8 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 11 స్థానాలు ఎన్డీఏ కూటమికి వస్తాయని చెప్పి తెలుస్తుంది. వెస్ట్ గోదావరిలో 15 అసెంబ్లీ స్థానాల్లో 6 అసెంబ్లీ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 9 స్థానాలు కూటమికి రాబోతున్నాయి. కృష్ణా జిల్లా 16 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 6 అసెంబ్లీ నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయి, 10 అసెంబ్లీ స్థానాలు టీడీపీకి రాబోతున్నట్టు, ఎన్డీఏ కూటమికి రాబోతున్నట్టు తెలుస్తుంది. గుంటూరు జిల్లాకు సంబంధించి 17 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 7 వైఎస్ఆర్ కాంగ్రెస్, 10 తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి గెలుస్తుంది. ఒంగోలు జిల్లాకు సంబంధించి 12 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 8 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 4 స్థానాలు కూటమి గెలవబోతుంది. నెల్లూరు జిల్లా 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 8 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 2 ఎన్డీఏ కూటమి గెలవబోతుంది. కడప జిల్లాలో 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 10కి 10 కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పి వీళ్ళు చెబుతున్నారు. కర్నూలు జిల్లాలో 11 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 12 అసెంబ్లీ నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 2 అసెంబ్లీ నియోజకవర్గాలు ఎన్డీఏ కూటమికి వస్తాయని చెప్పి వీళ్ళు చెబుతున్నారు. అనంతపురంలో 14 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 10 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 4 స్థానాలు కూటమి పార్టీలకు రాబోతున్నాయి. చిత్తూరు జిల్లా 14 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 11 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 3 ఎన్డీఏ కూటమికి రాబోతున్నట్టు తెలుస్తుంది. సో మొత్తంగా 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 110 నియోజకవర్గాలు గెలుచుకుంటుంది. అదేవిధంగా 65 నియోజకవర్గాల్లో కూటమి పార్టీ గెలుచుకోబోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2024 ఎన్నికల్లో కూడా మరోసారి గెలవబోతుంది అని చెప్పేసి బీఆర్ రివ్యూ సర్వే సంస్థ వాళ్ళు ఎగ్జిట్ పోల్ అయితే ఇచ్చారు. సో ఈ 110 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 78 స్థానాలు 110 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోతున్నాయి. 110 స్థానాలు. ఈ 110లో మళ్ళీ 78 స్థానాలు 5,000 ఎక్కువ మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. 78 నియోజకవర్గాల్లో 5,000కు మించిన మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలుస్తుంది. అదేవిధంగా 5,000 మెజారిటీ లోపు 32 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ మెజార్టీతో గెలుస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా ఎన్డీఏ కూటమి పార్టీలకు సంబంధించి 25 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 5,000కు మించిన ఓట్ల మెజార్టీతో ఎన్డీఏ పార్టీ గెలుస్తుంది. అదేవిధంగా 40 నియోజకవర్గాల్లో 5,000కు తక్కువ మెజార్టీతో ఎన్డీఏ పార్టీ గెలుస్తుంది అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. సో మొత్తానికి చూసుకుంటే 78 నియోజకవర్గాల్లో 5,000 ఓట్లకు మించిన మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా క్లియర్ ఒక గొప్ప విజయం అయితే సాధించబోతున్నట్టు ఈ సర్వే మనకు చెబుతుంది. సో మొత్తానికి 110 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అలాగే కూటమి పార్టీలకి 65 స్థానాలతో ప్రతిపక్ష హోదాకి పరిమితం కాబోతుంది ఎన్డీఏ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాబోతున్నట్టు మనకి బీఆర్ రివ్యూ సర్వే సంస్థ తన ఎగ్జిట్ పోల్లో పేర్కొంది. Thank you.